విజయవాడ అజిత్ సింగ్ నగర్లో లోనా సెంటర్లో పిండి మర నడుపుకునేటువంటి నాగరాజుకి ఆరు వేల రూపాయలు బిల్లు వచ్చేది ప్రతి నెల. అదానీ స్మార్ట్ మీటర్ బిగించిన తర్వాత ఇరవై ఆరు వేల రూపాయలు బిల్లు పెరిగిపోయింది. ఎవరు కట్టాలి అంటే అదానీ మీటర్ల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరిని దోపిడీ చేస్తూ ఉంది. ఇప్పుడు షాపులకి పెట్టడం అయిపోయింది, ఇప్పుడు ఇళ్ళకు కూడా బిగిస్తామంటున్నారు. అంటే అదానీని మన ఇంట్లో ప్రవేశపెట్టినట్టే, అదానీ దోపిడీని శాశ్వతంగా ఉండటానికి మన ఇంట్లో దొంగలు పడినట్టే అదానీ మన ఇంట్లో పడుతున్నాడు. దీనికి ప్రభుత్వాలు అండగా నిలబడతా ఉన్నాయి. మోడీ గారు చెప్పారని జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టారని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమలు చేస్తున్నారు. అంటే దీంట్లో వీళ్ళందరూ దోషులే. అందరూ కలిపి అసలే కరెంటు బిల్లులు సర్దుబాటు ఛార్జీల పేరుతో పెరిగిపోయి గగ్గోలు పెడతా ఉన్నారు. నాలుగు రకాల అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. బిల్లు ఐదు వందలు అయితే పైన ఐదు వందలు ఎక్స్ట్రా. తొమ్మిది నెలల్లో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారం వేశారు. బాధుడు ఆగుతుందన్నారు. ఇప్పుడు బాధుడు ఆగల, ఉమ్మడి బాధుడు అయింది, ముగ్గురు బాధుడు అయింది. ఇప్పుడు మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏంటి ప్రజలకు ఎక్కడ ఉపశమనం? దీనికి తోడు పుండు మీద కారం చల్లినట్టు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ అదానీ స్మార్ట్ మీటర్లు. ఏమంటే మీ దాంట్లో కెపాసిటర్ లేదు. ఇప్పుడు ముందేమన్నారు, బిల్లు కట్టేయండి తర్వాత సంగతి చూద్దాం. బిల్లు ఎందుకు కట్టాలి? అందుకే పెట్టిన మీటర్లు తీసేయాలి. బాగున్న మీటర్లు రెండు కోట్ల మీటర్లు తీసేసి అదానీని బాగు చేయడానికి కొత్త మీటర్లు పెడితే ఆ బిల్లు అంతా మనం కట్టాలా? ఒక నెలకే ఎలా ఉంది, ఇక శాశ్వతంగా మన పరిస్థితి ఏంటి? రేపు ఆ పిండి మర మూసుకోవాలి, షాపులు మూసుకోవాలి. అందుకే మీ ఇంట్లో మీటర్ పెట్టడానికి వస్తే మీ వీధిలో ఉన్న వాళ్ళందరూ కలిపి అడ్డుకోండి, తిరగబడండి. మేం చెప్పలా, ఎలక్షన్ ముందు చంద్రబాబు గారు, లోకేష్ గారే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అన్నారు. జనం ఇప్పుడు ఎక్కడికి అక్కడికక్కడ ప్రతిఘటిస్తున్నారు. నిన్న నంద్యాల జిల్లా బేతంచెర్లలో మీటర్లు పెట్టడానికి వచ్చి జనం అడ్డుకుని ఆపేశారు. ఆ మీటర్లను పగలగొట్టారు బలవంతం చేస్తూ ఉంటే. గుడివాడలో చేశారు. నిన్న కండ్రికలో పెడితే ఆ మీటర్లు పెట్టిన మీటర్లు గొడవ చేసి తీయించేశారు. గుంటూరులో యాభై మీటర్లు పెడితే మళ్ళీ ఆందోళన చేస్తే వెనక్కి వెళ్ళింది. అందుకే పెట్టిన మీటర్లు తీసేయాలి, కొత్తగా స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వీల్లేదు. దీని మీద వీళ్ళని వాళ్ళని నమ్ముకుంటే అయ్యేది లేదు. ఎందుకంటే దీంట్లో అందరూ పాత ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కేంద్రమో రాష్ట్రమో అందరూ ఇందులో దొంగలే. అందుకే జనమే ఎదురు తిరగండి. ఈ పిండి మరకున్నటువంటి బిల్లుని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్ తీసేయాలి, అలాగే కొత్త మీటర్లు పెట్టద్దని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఆ చిరు వ్యాపారులకి చేతుర్తి చేసుకుని వాళ్ళ యొక్క చిన్న పిండి మర మీద అలా ఇటువంటి వాళ్ళు బతికే వాళ్ళకి గవర్నమెంట్ సహాయం చేయాల్సిన పోయి కరెంటు పేరుతో ఈ రకంగా దోపిడీ చేయటం సరైనది కాదు. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాం.